హలో అండి, నమస్తే. ఈరోజు నేను పెరుగు ఆవడ చేసి చూపిస్తాను. మనం ఒక పావు కేజీ పప్పు నానబెట్టుకోవాలి. మినపప్పుని 3-4 గంటలు నానితే సరిపోతుంది. వెట్ గ్రైండర్లో నిదానం కొంచెం కొంచెం పప్పు వేసుకుంటున్నాను నేను. పప్పు మొత్తం వేసేసుకున్నానండి. ఒక వాటర్ గ్లాస్ అంత వేసుకున్నాను అంతే, అది పావు కేజీ పప్పు. ఇది మొత్తం వేసేసుకుంటాను పప్పు. నేను వేసేసుకున్నాను పప్పు. కొంచెం దీనిలోనే రుబ్బుతుండగానే మనకి ఉప్పు కూడా వేసేసుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మూత పెట్టేసిన ఇంకా నలగాలది. ఇలా రావాలన్నమాట పిండి. ఇంకొక 2 మినిట్స్ నుంచి తీసేద్దాం అంతే. మొత్తం తీసేస్తాను ఇప్పుడు ఇది. ఇప్పుడు నేను తడికి నీళ్లు పెట్టుకున్నానండి, తడి చేసుకుంటూ వేయడానికి. నేను పేపర్ మీద కాదు, చేత్తోనే వేసేస్తాను. కవర్ మీద ఆకు మీద ఏం చేత్తోనే అలవాటు. అలా తీసుకుని నూనె వేడైన తర్వాత అలా వేసేసుకున్నాను. అంతేనండి, అలా వేసుకోవచ్చు. సింపుల్గా చేత్తో వేసేసుకోవచ్చు. నాకు ఇలాగే అలవాటు. ఫస్ట్ వేసిన వెంటనే మనం ఒకేసారి వేయించకుండా కొంచెం కలర్ మారి అటు ఇటు తిప్పిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. రెండోసారి వేయించాలన్నమాట. ఒకేసారి మొత్తం అలా చేయకూడదు. అప్పుడు మనకి లోపల గారెలు బాగా ఉడికి బాగా వస్తాయన్నమాట. ఇలా తెల్లగా ఉన్నప్పుడే మనం కొంచెం కాగుతుండగా ఎర్రగా అవ్వకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం వేడికి ఇదైతే చాలండి, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను నేను బౌల్లో. చిల్లుల బేసన్లో వేసుకోవాలి. ఏమైనా నూనె ఉంటే అది కిందకి దిగిపోతుంది అనమాట.
ఇప్పుడు ఆయిల్ కాగుతుండగానే మళ్ళీ ఇంకొక ఆయిల్ వేయాలన్నమాట. అది మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవి కూడా మనం వేసుకున్నాక అవి ఇవి కలిపి వేయించాలన్నమాట. అప్పుడు మనకి బాగా వేగుతుంది. కొంతమంది తెలియక ఏంటంటే ఒకేసారి వేసి తీస్తారు. అట్లా వేసి తీస్తే గారెలు గట్టిగా అయిపోతాయి. నేను చేసినట్టు అలా ఒకసారి వేసి పక్కన పెట్టుకుని మళ్ళీ రెండోసారి వేసుకుంటే చాలా సాఫ్ట్గా మెత్తగా మంచిగా బాగా వస్తాయి అన్నమాట. హోటల్లో ఎలా మెత్తగా ఉంటే అట్లా వస్తాయి మనకి. ఇది చిన్న టిప్పు. ఇప్పుడు ఇది వేగుతుంది కానీ మళ్ళీ మనం ఇట్లా తిప్పుకొని అన్నిటిని అలా తిప్పుకొని ఇప్పుడు మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేయాలి. అవి కూడా పక్కకు తీసుకొచ్చి పెట్టుకుని ఇందులో వేసేయాలన్నమాట. నిదానంగా వేసేసుకోవాలి మొత్తం అన్నీ. ఇప్పుడు ఇవి మనకి బాగా వేగుతాయి. మనకి రెడ్ కలర్ వస్తే చాలు, బ్రౌన్ కలర్ అక్కర్లేదు. బ్రౌన్ అయితే బాగోదు, రెడ్ కలర్ మీడియం ఉంటే చాలు మనకి. అంతేనండి, ఇలా తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో మనం. చూడండి, కొంచెంసేపు అయ్యేసరికి ఇట్లా కలర్ వచ్చిందనమాట. ఈ కలర్ సరిపోతుంది మనకు తెలిసి. అది లోపల కూడా ఉడికి ఉంది మంచిగా. దీనికన్నా ఇంకా ఎక్కువగా ఎర్రగా వేయించద్దు, బాగోదు. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఈ కలర్ చాలు మనకి.
తీసుకుని ఆయిల్ ఏమైనా ఉంటే అందులో మనం వేసేసుకుంటే ఆయిల్ కిందకి దిగిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ అంటే అర లీటర్ పెరుగు తీసుకున్నానండి. దాన్ని ఒక బౌల్లో వేసాను. వెడల్పాటి బౌల్లో వేసుకోవాలి. దానిలో కొంచెం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు చూసుకుని వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం స్పూన్తో కలిపేసుకుందాము. కొంచెం నీళ్లు పోసుకుంటూ దాన్ని పలచగా మజ్జిగలా చేసేసుకుందాం మనం. నేను చెప్పినట్టు ఇట్లా చేసుకుంటే పలచగా మజ్జిగలా అయిపోతుంది. చూసారా, చిక్కగానే ఉండాలి, మరీ పెరుగు పెరుగులా కాకుండా మజ్జిగలా కాకుండా మీడియంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం, దీనిలో సరిపోతుందా లేదా అని. సరిపోయిందండి. ఇది మనం క్యారెట్ను తురిమేసేసుకుందాము. క్యారెట్ బాగుంటుంది తురిమేసుకుంటే. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు వేసుకోవాలండి. దీనికి పోపు కూడా వేసేసుకున్నాక అప్పుడు గారెలు వేసుకొని నానబెట్టుకోవాలి. పోపుకి ముందుగా నేను చిన్న పోపు పెట్టుకున్నానండి. నూనె కాగాలి కదా, నూనె కాగిన వెంటనే సిమ్లో పెట్టేసుకుని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, అంతేనండి. ఇంకేం అవసరం లేదు. ఇది కలిపేసుకోవచ్చు మనం పెరుగు మజ్జిగలో కలిపేస్తున్నాను.
ఒకసారి కలిపేసుకున్నాక దీనిలో మనం వేడివేడిగా ఇప్పుడు గారెలు వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకటొకటి నేను చూపించినట్టుగా చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు తొందరగా లోపలికి మజ్జిగ వెళ్ళి నానుతుంది. ఇది ఒక 1 అవర్ నానితే చాలా ఈజీగా నానిపోతుంది. అలా వేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా చక్కగా చేసుకోవచ్చు పెరుగు ఆవడని మనం. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూసారు గారె కూడా ఎంత చక్కగా మంచిగా ఉడికిందో. అంతే, మనం అలా ముంచి మజ్జిగలో అంతా మనం స్టఫ్ చేసుకుని పెరుగులో అంతేనండి, అయిపోయింది. ఇందులో మనం మిరియాల పొడి పైన చల్లుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. లాస్ట్లో మిరియాల పొడి వేసాను.